లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులు మమ్మల్ని నడిపించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమెన్. ఇక్కడ మానవ హృదయం యొక్క గురుడితనాన్ని మనం చూస్తూ ఉన్నాం. వీరేమి చేయుచున్నారో వీరెరుగరు. వింటున్నారా? యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడ్డాడు అన్నటువంటి వాస్తవం ఆయన శత్రువులకు తెలియదని దీని భావం కాదు. వానిని సిలువ వేయమని పదే పదే తాము కేకలు వేసినటువంటి సంగతి వారికి బాగా తెలుసు. వారి దుష్ట కోరికను పిలాతు అంగీకరించినట్టు వారికి బాగా తెలుసు. ఆయన సిలువ మ్రానుకు మేకులతో కొట్టబడినటువంటి విషయం వారికి బాగా తెలుసు. ఎందుకంటే అందుకు వారే ప్రత్యక్ష సాక్షులు కాబట్టి. అలాగైతే వీరేమి చేయుచున్నారో వీరెరుగరని మన ప్రభువారు ఎందుకు పలికినట్టు? తమ నేరము యొక్క తీవ్రతను వారు ఎరుగరని ప్రభు భావన. తాము సిలువ వేస్తున్నటువంటిది మహిమా ప్రభువునని వారు ఎరుగరు, వీరెరుగరు అన్న మాటను వీరు అజ్ఞానులు గమనించాలి ప్రియులారా. వీరు అజ్ఞానులు అని అర్థమిచ్చేలాగా ఆయన నొక్కి చెప్పలేదు, కానీ వీరేమి చేస్తున్నారో వీరెరుగరని ఆయన పలికాడు. అయితే తాము ఎవరిని సిలువ వేస్తున్నది వారు తప్పక తెలుసుకుని ఉండాలి. వారి గురుడితనం క్షమించబడుటకు వీలు లేనటువంటిది. వింటున్నారా ప్రియులరా? ఇందులో చాలా ఆధ్యాత్మికమైన సత్యం దాగి ఉన్నది. చాలా జాగ్రత్తగా గమనించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. ఆయన దేవుని వద్ద నుండి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారని చెప్పి గుర్తించేందుకు ఆయనలో నెరవేర్చబడినటువంటి ఆ పాత నిబంధన ప్రవచనాలు వారికి చాలు. అసమానమైనటువంటి ఆయన బోధలు, ఆయన ఎవరో వారికి తప్పక తెలుసుండాలి. ఆయన విమర్శకులు సహా ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవడను ఎన్నడూనూ మాట్లాడలేదని చెప్పి అంగీకరించారు. యోహాను సువార్త ఏడవ అధ్యాయం నలభై నాలుగో వచనంలో, యోహాను సువార్త ఏడు నలభై ఆరులో గమనిస్తూ ఉన్నారా? ఇకపోతే నిష్కళంకమైనటువంటి ఆయన జీవిత విశేషం ఏంటంటే, భూమి మీద మునుపు ఎవరూ జీవించనటువంటి అంతటి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువారు జీవించాడు. ఈ యొక్క సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా.
ఆయన ఇతరులను సంతృప్తిపరుస్తూ ఇతరులకు మేలు చేస్తూ సంచరించాడు. తన యొక్క జీవితాన్ని ఆయన ఇతరులకు సహాయం చేయడంలోనే గడిపాడు. ఆయన జీవితం ప్రారంభం నుంచి ముగించే వరకు కూడా ఒక త్యాగపూరితమైనటువంటి జీవితం. మునుపు ఎవరు కూడా ఎన్నడూ కూడా దేవుని మహిమపరచనంతగా ఆయన మరి యేసుక్రీస్తు ప్రభువారు దేవుణ్ణి మహిమపరిచాడు. ఆయన జీవితం పరలోకంలో మరి ఆమోదముద్ర వేయబడినటువంటి జీవితం. పరలోకమే యేసుక్రీస్తు ప్రభువారికి ఒక అద్భుతమైనటువంటి ఆమోదముద్ర వేసినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఎలాగా ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని పరలోక తండ్రి స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారిని గురించి సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి వారి అజ్ఞానమునకు క్షమార్హమైనటువంటిది కాదు. అది కేవలం వారి హృదయాల గ్రుడ్డితనాన్ని మాత్రమే ప్రదర్శిస్తుంది. దేవుని కుమారుణ్ణి వారు తృణీకరించుట అనేటువంటిది మానవుని మనస్సు దేవునికి విరోధంగా ఉందనేందుకు గొప్ప సాక్ష్యం పలుకుతుందన్నమాట. విషాదకరమైనటువంటి యొక్క ఘటన ఈనాటికి కూడా పదే పదే పునరావృతం కావడం ఎంతో శోచనీయం. పాపి అయినటువంటి ఓ మానవుడా, దేవుని గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయడం ద్వారా నువ్వు ఎంత తప్పు చేస్తున్నావో నీకు తెలీదు. యేసుక్రీస్తు ప్రభువాన్ని చిన్న చూపు చూడటం ద్వారా, దయాపూర్వకమైనటువంటి ఆయన ఆహ్వానాన్ని తిరస్కరించడం ద్వారాను మనమంతా కూడా ఎంతటి భయంకరమైనటువంటి పాపాన్ని చేస్తున్నామో మనకు తెలియడం లేదు. మన పాపాల నుంచి మనల్ని రక్షించగలిగినటువంటి వ్యక్తిని మనం తిరస్కరించడం ద్వారా మనం చేస్తున్నటువంటి పాపపు లోతు ఎంతో మనకు తెలియడం లేదు. మమ్మల్ని ఏలేందుకు ఈ వ్యక్తి మాకొద్దు అని దిక్కులు దద్దరిల్లేలాగా అరవడం ఎంత భయంకరమైనటువంటి నేరమో మనకు తెలీదు. ఆయనకు వీపు మళ్ళించి వెళ్ళడం ద్వారా అసలు నీవేం చేస్తున్నావో నీకు తెలీదు. అయితే ఇదేమంత ప్రాముఖ్యమైన విషయంగా నీవు పరిగణించడం లేదు. జనసమూహాన్ని ఉద్దేశించి ఆనాడు ఆనాడు పిలాతు మరి సంధించినటువంటి క్రీస్తు అనబడినటువంటి యేసుని ఏమి చేతును అన్నటువంటి ప్రశ్నే ఈనాడు కూడా మన ముందున్నది. ఈ రోజున అదే ప్రశ్న నీ ముందున్నది. ఎందుకంటే నీవు ఆయన విషయంలో ఏదో ఒకటి చేయాలి. నీవు ఆయనను తృణీకరించి తిరస్కరించాలి, లేదా నీవు ఆయనను నీ రక్షకునిగాను నీ జీవిత ప్రభువుగాను స్వీకరించాలి. అయితే మళ్ళీ ఒక విషయం గమనించాలి. నీవు ఈ విషయాన్ని ఎంత మాత్రం ప్రాముఖ్యమైన అంశంగా పరిగణిస్తూ ఉన్నావేమో. గత కొన్నేళ్ళుగా నీవు ఇదే చేస్తూ ఉన్నావేమో. సంవత్సరాలుగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆత్మను నువ్వు ఎదిరిస్తున్నావేమో. సంవత్సరాలుగా నీవు ఆయనకు విరోధంగా నీ యొక్క హృదయాన్ని కఠినపరుచుకుంటూ ఉన్నావేమో. ఆయన మాటలకు నీ యొక్క చెవులను మూసుకుంటూ ఉన్నావేమో. ఆయన అద్భుతమైనటువంటి సౌందర్యాన్ని చూడకుండా నీ కళ్ళను మూసుకుంటున్నావేమో. అయ్యో, నువ్వేం చేస్తున్నావో నీకు తెలియదు. నీవు మతి లేనటువంటి వాడుగా, గుడ్డివాడుగా ఉన్నావు. భయంకరమైనటువంటి నీ పాపం నిన్ను గుడ్డివాడిని చేస్తూ ఉంది. అయినప్పటికీ నీవు క్షమించబడలేనంత పాపివి మాత్రం కాదు. రక్షించబడాలని చెప్పి నీవు నిజంగా ఇష్టపడినట్లయితే నీవు తప్పకుండా రక్షించబడగలుగుతావు. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును కూడా రక్షించబడతారు. ఇప్పుడే రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యొద్దకు వచ్చి గతంలో ఒక వ్యక్తి ఆయనతో అడిగినట్టుగా, ప్రభువా నేను చూపు పొందగోరుచున్నాను అని ఆయనను అడుగుము. ఖచ్చితంగా దేవుడు నిన్ను క్షమించి నీకు అద్భుతమైన జీవితాన్ని ఇస్తాడు. యేసు ప్రభువారు చెప్తున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించుమని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. గమనించాలి, ఇక్కడ తన సొంత బోధనలను అద్భుతమైనటువంటి విధంగా ఆయన స్వయంగా ఆచరించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కొండ మీద ప్రసంగం ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు విస్తారమైనటువంటి జన సమూహాన్ని సంబోధిస్తూ ఇలా బోధించాడు. మత్తయి మత్తయి సువార్త ఐదు నలభై నాలుగులో, నేను మీతో చెప్పుదేమనగా నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకముందున్న మీ తండ్రికి కుమారులైనట్లు మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయుడి. ఈ లోకంలో అనేక మంది మత నాయకులు, మత గురువులు, మత సంస్థాపకులు అనేకమైనటువంటి బోధలు చేశారు. అయితే తమ బోధలను మాత్రం తామే అనుసరించలేకపోయారు. వాళ్ళు బోధించింది వాళ్ళు చేయలేకపోయారు, వాళ్ళు చెప్పింది వాళ్ళు చేయలేకపోయారు. తమ బోధనలను ఖచ్చితంగా, వింటున్నారా ప్రియులారా? తన బోధనలను ఖచ్చితంగా ఆచరించి చూపించింది ఈ లోకంలో కేవలం యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడ మాత్రమే. దయా సత్యములు కేవలం యేసుక్రీస్తు ప్రభువారి నుంచి మాత్రమే వచ్చాయి. సత్యావతారైనటువంటి ఆయన సత్యాన్ని గురించి బోధించటం మాత్రమే కాదు, సత్యమును తన జీవితంలో ఖచ్చితంగా ఆచరించి చూపించాడు యేసుక్రీస్తు ప్రభువారు. యోహాను సువార్త పద్నాలుగు ఆరులో, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాలేడని చెప్పాడు ఆయన. ఇక్కడ ఆయన సిలువలో వేలాడుతూ కొండ మీద తాను చేసిన ప్రసంగాన్ని ఖచ్చితంగా ఆచరణలో పెట్టాడు. ఈ విషయంలోనే కాదు ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు బోధించిన అన్ని విషయాల్లోనూ ఆయన మనకు ఒక ఉదాహరణ వదిలి వెళ్ళాడు. సిలువపై వేలాడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తన శత్రువులను తానే వ్యక్తిగతంగా క్షమించలేదు. మత్తయి సువార్త ఐదు నలభై నాలుగులో ఆయన తన శిష్యులతో మాట్లాడుతూ వారి శత్రువులను క్షమించమని చెప్పి వారికి బోధించలేదు, కానీ వారి కోసం ప్రార్థన చేయమని చెప్పి వారికి ఉపదేశించాడు.
ఈ సత్యాన్ని మీరు గ్రహించాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారండి ఇక్కడ? మీ శత్రువులను ప్రేమించుడు అన్నాడు. వింటున్నారా? మత్తయి సువార్త ఐదు నలభై నాలుగు, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. కాబట్టి ఇక్కడ దేవుడు శత్రువులను క్షమించమని వారికి బోధించలేదు, వారి కోసం ప్రార్థన చేయమని చెప్పి వారికి ఉపదేశించాడు. అలాగైతే మనకు విరోధంగా తప్పిదాలు చేసినటువంటి మన శత్రువును మనం క్షమించకూడదా? ఈ ప్రశ్న మనల్ని ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని నేర్చుకునేందుకు మనల్ని నడిపిస్తూ ఉన్నది. మనం అన్ని సమయాల్లోనూ అన్ని పరిస్థితుల్లోనూ ఇతరులను క్షమించాలని దేవుని వాక్యం బోధిస్తుందా? దేవుని వాక్యం అలా బోధించలేదని చెప్పి మనం చాలా జాగ్రత్తగా నమ్మాలి. ఈ విషయంలో నీ సహోదరుడు తప్పిదము చేసిన యెడల అతని గద్దించుము, అతను మారు మనసు పొందిన యెడల అతని క్షమించుము. అతడు ఒక దినమున ఏడు మార్లు నీ ఎడల తప్పిదము చేసిన యెడల ఏడు మార్లు నీవు వైపు తిరిగి మారు మనసు పొంది తినని చెప్పిన యెడల అతని క్షమించవలెను. హల్లెలూయా. ఇది దేవుని వాక్యం చెప్తుందన్నమాట. ఈ సత్యాన్ని మీరు గ్రహించిన రోజున వాక్యంలో అద్భుతాల ఫలితాలు మీరు చూడగలుగుతారు. వింటున్నారా? శత్రువును దేవుడు క్షమించమనలేదు, శత్రువును దేవుడు ప్రేమించమన్నాడు. హల్లెలూయా. హింసించే వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు. ఇది సత్యం. లూకా సువార్త పదిహేడు మూడు నాలుగులో మీకు ఈ యొక్క క్లారిటీ ఉంటుంది. కాబట్టి క్షమాపణకు ముందు తప్పు చేసిన వ్యక్తి ఒక షరతును నెరవేర్చాలని ఇక్కడ దేవుని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. తప్పు చేసిన వ్యక్తి మొట్టమొదట పశ్చాత్తాపపడాలి. అదే అతడు నెరవేర్చవలసినటువంటి షరతు. అనగా ఆ వ్యక్తి తాను తప్పు చేశానని చెప్పి గ్రహించి దీని విషయమై దుఃఖించాలి. కానీ తప్పు చేసిన వ్యక్తి పశ్చాత్తాపపడనట్లయితే అప్పుడు ఏం చేయాలి? అప్పుడు నేను అతనిని క్షమించకూడదు. కానీ ఇక్కడ మనం ఒక విషయంలో తప్పక జాగ్రత్త పడాలి. మన పట్ల తప్పు చేసిన వ్యక్తి పశ్చాత్తాప పడనప్పుడు ఆ వ్యక్తిపై ద్వేషభావాన్ని కనపరచకుండా మనం జాగ్రత్త పడాలి. అతని పట్ల ఎలాంటి ద్వేషానికి కానీ కక్షకు కానీ మన హృదయంలో స్థానాన్ని ఇవ్వకూడదు. అదే సమయంలో అతని నేరము చేయని వానిగా కూడా మనం పరిగణించకూడదు. హల్లెలూయా. అలా మనం చేసినట్లయితే తప్పును సమర్థించుకున్న వారం అవుతాం, నైతిక విలువల్ని విస్మరించినటువంటి వారం అవుతాం. నైతిక విలువలను కాపాడవలసిన బాధ్యత విశ్వాసులమైన మనపై ఉంది. పశ్చాత్తాపపడని వారిని దేవుడు క్షమించినట్లు దేవుని వాక్యంలో ఎక్కడైనా మనకు కనిపిస్తుందా? లేదు. ఓ, ఈ విషయం మనం ఎప్పుడు గమనించలేదే. వింటున్నారా ప్రియులరా? నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, పశ్చాత్తాపపడనటువంటి వ్యక్తులను దేవుడు ఎక్కడా కూడా క్షమించినట్లుగా బైబిల్ గ్రంథంలో లేదు.
చూద్దామా? మొదటి యోహాను ఒకటి తొమ్మిది. మన పాపములను మనం ఒప్పుకొని నీడలా ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతిని మనల్ని పవిత్రులుగా చేయును. ఇది దేవుని వాక్యం మనకు చెప్తుంది. కాబట్టి ఒక వ్యక్తి మన విషయంలో తప్పు చేసి పశ్చాత్తాపపడనప్పుడు, అతనిని మనం క్షమించలేనప్పుడు, తప్పు చేయని వానిగా కూడా అతనిని పరిగణించలేనప్పుడు, అతనిపై ఎలాంటి ద్వేష భావనను మనలోనికి అనుమతించకపోవడం మాత్రమే కాకుండా అతని కోసం మనం ప్రార్థించాలి. అప్పుడే మనం క్రీస్తు ఉదాహరణకు విలువనిచ్చిన వారం అవుతాం. మనం క్షమించలేనప్పుడు క్షమించమని చెప్పి దేవుని ప్రార్థించగలుగుతాం. In the name of Jesus. అర్థమైంది అందరికీ? సత్యం. అందుకే దేవుడు అంటున్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారు వీరు తెలియదు, వీరు ఎరగట్లేదు, వీరు తెలియదు, కాబట్టి వీరిని క్షమించుమని చెప్తూ ఉన్నాడు. అర్థమైందా? ఈ యొక్క మాటలో మానవుని ప్రాథమిక అవసరతను మనం చూస్తూ ఉన్నాం. మనమందరం పాపులమని చెప్పి పరిశుద్ధులకు దేవుని సన్నిధిలో నిలవబడేందుకు మనం అనర్హులమని చెప్పి మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఇది మానవులందరూ తెలుసుకోవాల్సినటువంటి మొట్టమొదటి ప్రాముఖ్యమైనటువంటి అంశం. హల్లెలూయా. అద్భుతమైనటువంటి జీవన విధానాన్ని రూపొందించుకోవడం, మంచి జీవితాన్ని జీవించేందుకు మంచి నిర్ణయాలు తీసుకోవడం, మంచి జీవితం జీవించడం కోసం మంచి నియమాలు నిబంధనలు పాటించడం, ఇవేవి మనం పాపులమన్న వాస్తవాన్ని మరుగుపరచలేవు. ఇవేవి మనల్ని దేవుని సముఖంలో నిలబెట్టలేవు. మనలో ఉన్నటువంటి పాపాన్ని గురించినటువంటి సమస్య పరిష్కరించబడనంత వరకు కూడా మనం దేవుని సముఖానికి చేరలే వెళ్ళలేం ప్రియులారా. దేవునికి మనకి మధ్యలో పరిష్కరించబడవలసినటువంటి పాపాన్ని గురించినటువంటి సమస్య అలానే సజీవంగా నిలిచి ఉండగా అద్భుతమైనటువంటి సత్ప్రవర్తన ద్వారా దేవుని ముఖానికి వెళ్ళాలని ప్రయత్నించడం కేవలం వృధా ప్రయాసే. మన పాదాలు పక్షపాతంతో ఉన్నప్పుడు అందమైన మేజోళ్ళు ధరించి ఉపయోగం ఏముంటుంది చెప్పండి? మనం అంధులమైనప్పుడు కళ్ళజోడు పెట్టుకోవడం వల్ల ఏమన్నా ప్రయోజనం ఉంటుందా? వింటున్నారా? మన పాపాలు క్షమించబడుట అనేటువంటిది అత్యంత ప్రాముఖ్యమైన అంశం. ఒకవైపు మన పాపంలోనే మనం నశించినటువంటి స్థితిలోనే ఉంటూ, మరొక వైపు విస్తారమైనటువంటి స్నేహ గణాంకం ద్వారా నేను గౌరవించబడటం వల్ల నాకేం ప్రయోజనం ఉంటుందో? దేవుని దృష్టిలో క్షమించబడిన పాపిగా కొనసాగుతూ వ్యాపారంలో విజయం సాధించి విస్తారమైన ధనం సంపాదించడం వల్ల నాకేం ప్రయోజనం చెప్పండి? మన మరణ సమయానికి యేసుక్రీస్తు రక్తం ద్వారా మన పాపాలు క్షమించ పరిహరించబడటం మాత్రమే మనకు ప్రయోజనకరమైన విషయం. మీరు గ్రహించాలి ఇదంతా కూడా. మనమందరం తెలుసుకోవలసిన మరో ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే పాప క్షమాపణ పొందుట ఎలా అనేటువంటిది. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారు మరి పరిశుద్ధుడైనటువంటి దేవుడు దేనిని ఆధారంగా చేసుకుని పాపులను క్షమిస్తాడంటే ఇక్కడ దైవికమైనటువంటి క్షమాపణకు మానవ క్షమాపణకు మధ్య ఎంతో వ్యత్యాసం ఉందన్నటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి.
సాధారణంగా మానవ క్షమాపణలో ఉదారత కనిపిస్తుంది. కొన్నిసార్లు నిర్లక్ష్య భావం కూడా మనకు అందులో కనిపించవచ్చు. క్షమించడం అంటే నీతి న్యాయాలను ఫణంగా పెట్టడమేనని చెప్పి మనం అభిప్రాయపడతాం. మానవ న్యాయస్థానంలో న్యాయాధిపతి ముందు రెండు ప్రై ప్రత్యామ్నాయాలు ఉంటాయి ప్రియులరా. తన ఎదుట నిలవబడినటువంటి వ్యక్తి దోషి అని చెప్పి నిర్ధారించినప్పుడు న్యాయాధిపతి అతనికి చట్ట ప్రకారం శిక్ష విధించాలి లేదా క్షమాభిక్ష పెట్టాలి. న్యాయాధిపతి అతనికి శిక్ష విధించడం మరియు క్షమాభిక్ష పెట్టడం అనేటువంటి రెండింటిని కూడా జరిగించలేడు. మూడో వ్యక్తి ఎవరైనా సరే అతని స్థానంలో శిక్షను అనుభవించినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. అదేవిధంగా దేవుడు దయను దృష్టిలో ఉంచుకొని క్షమాభిక్షను ప్రసాదించలేదు. అదే సమయంలో భూలోకమంతటికి న్యాయాధిపతి నుండి దేవుడు తన పరిశుద్ధ ధర్మశాస్త్రాన్ని పక్కన పెట్టలేడు. కానీ దేవుడు దయ చూపించేందుకు మొగ్గు చూపించాడు. ఎలా అంటే సర్వమానవాళి అపరాధములకు బదులుగా తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారికి శిక్షకు ఆ యేసు ప్రభువారిని శిక్షకు అప్పగించడం ద్వారా దేవుడు న్యాయవంతుడైనప్పటికీ దయామయుడు కూడాను, దయామయుడైనప్పటికీ న్యాయవంతుడు కూడాను. అందుకే ఆయన తన సొంత కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని తమ అపరాధములచే శిక్షకు పాత్రులైనటువంటి మానవులకు బదులుగా కల్వరి శిలువలో శిక్షకు అప్పగించాడు. ఈ విధంగా నీతి న్యాయముల ద్వారా దయా కనికరములు పరిపాలించాయి. హల్లెలూయా. ఆ విధంగా దేవుడు న్యాయవంతుడిగా ఉంటూ తాను జరిగించినటువంటి విమోచన కార్యాన్ని విశ్వసించినటువంటి వారిని నీతిమంతుడిగా తీర్చడానికి ఒక నీతియుక్తమైనటువంటి మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అందుకే బైబిల్ గ్రంథంలో మన కోసం ఈ విధంగా రాయబడి ఉన్నది. ఏమనంటే, క్రీస్తు శ్రమపడి మూడవ దినం మృతుల్లో నుంచి లేచునని చెప్పి యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసు పాపక్షమాపణ ప్రకటించబడునని చెప్పి వ్రాయబడినది. లూకా సువార్త ఇరవై నాలుగు నలభై ఆరు నలభై ఏడు వచనాల్లో ఈ విషయాన్ని గురించి తిరిగి ఈ విధంగా వ్రాయబడి ఉంది ప్రియులారా. కాబట్టి సహోదరులారా, మీకు ఈయన ద్వారానే పాపక్షమాపణ ప్రచురమగుచున్నదని చెప్పి మీరు మోసే ధర్మశాస్త్రం వలన ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతారో ఆ విషయములన్నింటిలో విశ్వసించు ప్రతి వాడును ఈయన వలననే నీతిమంతుడిగా తీర్చబడునని మీకు తెలియనుగాక. అపోస్తల కార్యంలో పదమూడు అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై ముప్పై తొమ్మిది వచనాల్లోను కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు చిందిస్తున్నటువంటి రక్తాన్ని దృష్టిలో ఉంచుకొని తండ్రి వీరిని క్షమించుము అని చెప్పి రక్షకుడు ప్రార్థించాడు. తాను అర్పిస్తున్నటువంటి బలియాగాన్ని దృష్టిలో ఉంచుకొని ఆయన అలా ప్రార్థించాడు. ఎందుకంటే రక్తము చిందించబడకుండా పాపక్షమాపణ లేదు. తన శత్రువుల కోసం యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థించినప్పుడు పాపములు క్షమించబడుటను గురించి వారి అవసరతను ఆయన లోతుగా దృష్టించాడు. ఆదాము సంతానమంతటికి కూడా ఈ యొక్క అవసరత ఉంది. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీ పాపాలు క్షమించబడ్డాయా? ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు రక్తం చేత మీ పాపాలు పరిహరించబడ్డాయా? కృప ద్వారా ఆయన కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. ఆమేన్, హల్లెలూయా. కొలస్సీ ఒకటి పద్నాలుగు.
తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పేసి ప్రభువు చెప్తున్నాడు. ఇక్కడ విమోచన ప్రేమ యొక్క విజయాన్ని మనం చూస్తూ ఉన్నాం. తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాను అన్న మాటను ప్రభువైన యేసు ఎప్పుడు పలికాడు? వారు కపాలమనబడినటువంటి స్థలానికి వచ్చినప్పుడు, వారు అక్కడ కుడివైపున ఒకరిని ఎడమవైపు ఒకరిని నేరస్తులను ఆయనతో కూడా సిలువేసినప్పుడు, లూకా సువార్త ఇరవై మూడు ముప్పై మూడు. సృష్టికర్త అయినటువంటి దేవుని పట్ల మానవుడు నీచాతి నీచంగా ప్రవర్తించినప్పుడు, మానవ హృదయంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని పైశాచికంగా ప్రదర్శించినప్పుడు, సృష్టికర్త అయినటువంటి మహిమా ప్రభువును ఆయనచే సృష్టించబడినటువంటి వాడైనటువంటి మానవుడు సిలువ వేసేందుకు సాహసించినప్పుడు, తండ్రి వీరిని క్షమించమని చెప్పి ప్రభువైన యేసు పలికాడు. ఆయన వారిని భయంకరంగా శపించి ఉండొచ్చు, వారిని సంహరించేందుకు నీతియుక్తమైనటువంటి తన ఉగ్రతతో వారిపై పిడుగులు కురిపించొచ్చు, భూమి నోరు తెరిచి వారిని అందరినీ మింగివేసేలాగా చేసి సజీవంగా వారిని పాతాళానికి ఆయన పంపించుండొచ్చు. అయితే ఆయన ఇవేమీ చేయలేదు. చెప్పనాశక్యమైనటువంటి అవమానానికి తాను అప్పగించబడినప్పటికీ కూడా, భరించలేని బాధావేదనను తాను అనుభవిస్తున్నప్పటికీ కూడా, తాను తృణీకరించబడి నిరాకరించబడి ద్వేషించబడినప్పటికీ ఆయన ఎంతో ప్రశాంతంగా తండ్రి వీరిని క్షమించమంటున్నాడు. అదే విమోచన ప్రేమ యొక్క విజయం. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. మొదటి కొరింథీ పదమూడు నాలుగు ఐదు. ఆ ప్రేమే కల్వరి శిలువలో ప్రదర్శించబడింది. సంసోను తన మరణగడియకు సమీపించినప్పుడు తన శత్రువులను నాశనం చేసేందుకు తన శరీరంలో ఉన్నటువంటి శక్తిని ఉపయోగించాడు. అయితే తన మరణ సమయం సమీపిస్తూ ఉండగా మన ప్రేమ ప్రభువారు తన శత్రువుల కొరకు ప్రార్థించడం ద్వారా తన ప్రేమ యొక్క శక్తిని ఉపయోగించాడు. ఎంతటి అసమానమైనటువంటి కృప, అసమానమైనటువంటి అని ఇక్కడ మనం చెప్తున్నాం. ఎందుకంటే రక్షకుని కూడా గమనించాలి. ఈ రక్షకుని ఉదాహరణను మొట్టమొదట హతసాక్షి అయినటువంటి స్తెఫను కూడా అనుసరించలేకపోయాడు. అపోస్తల కార్యములు మరి ఏడవ అధ్యాయం మనం చూసినట్లయితే స్తెఫను మొట్టమొదట తన విషయం ప్రార్థించి ఆ తర్వాత శత్రువుల విషయం ప్రార్థించాడు. హల్లెలూయా. వింటున్నారా? మొట్టమొదట తన విషయం ప్రార్థించి తర్వాత శత్రువుల విషయమే ప్రార్థించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది మీరు గమనించాలి. హతసాక్షి మొట్టమొదట తన విషయం ప్రార్థించుకున్నాడు, తర్వాత శత్రువుల గురించి ప్రార్థించాడు. చూద్దామా?
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని చెప్పి స్తెఫను పలుకుచూ ఉండగా వారు అతని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళుని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకమని చెప్పి గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయం యాభై తొమ్మిది అరవై వచనాలు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు విషయంలో ఇది భిన్నంగా ఉంది. ఆయన మొట్టమొదట తన శత్రువుల కోసం ప్రార్థించాడు. చిట్ట చివరిగా ఆయన తన కోసం ప్రార్థించాడు. అన్ని విషయాల్లో ఆయన అసమానమైనటువంటి వాడు. ఈ అధ్యాయాన్ని చదువుచున్నటువంటి నీవు, ఈ యొక్క అంశాన్ని వినిచినటువంటి నీవు, ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా మరి అనేక విషయాలు తెలుసుకుంటున్నటువంటి నీవు, ఈరోజు ఈ మాటలను నీ హృదయంలోనికి మరి రాసుకుంటున్నటువంటి నీవు రక్షించబడని వ్యక్తి అయినట్లయితే, యేసుక్రీస్తును ఆయన సత్యాన్ని నువ్వు ఎరిగినటువంటి నీవు ఆయనను ఆయన సత్యాన్ని వ్యతిరేకించడం ఎంత భయంకరమైన విషయమో నీవు ఆలోచించవా? రక్షకుడైనటువంటి మరి యేసుక్రీస్తు ప్రభువును సిలువేసినటువంటి వ్యక్తుల విషయంలో వారేం చేశారో వారు ఎరుగురు. ప్రియమైనటువంటి సహోదరి, నీ విషయంలో ఇది వాస్తవం కాదు. క్రీస్తును నీ రక్షకునిగా స్వీకరించాలని, నీ జీవిత ప్రభువుగా ఆయనకు నీవు కిరీటం ధరింపచేయాలని చెప్పి నీవు బాగుగా ఎరుగుదు. కాబట్టి నీకు ఒక హెచ్చరిక, సమస్తాన్ని ఎరిగినటువంటి నీవు బుద్ధిపూర్వకంగా ఆయనకు వీపు మళ్లించి ఉన్నట్లయితే నీవు చాలా ప్రమాదంలో ఉన్నావు. ఎందుకంటే మనం సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందినటువంటి తర్వాత, వింటున్నారా? అనుభవ జ్ఞానం పొందినటువంటి తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసిన యెడల పాపములకు ఇక బలి ఇకను ఉండ ఉండదు గాని న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహించబో తీక్షణమైన అగ్నియు ఇకను ఉండును అని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. హెబ్రీ పది ఇరవై ఆరు ఇరవై ఏడులో దేవుని క్షమాపణ శాశ్వతంగాను పరిపూర్ణంగాను మనకు మంజూరు చేయబడిందని చెప్పి ఈ సందర్భంగా మనకు జ్ఞాపకం చేయబడుతున్నాం. దేవుని ప్రజలు అనేకులు ఈ విషయంలో సందేహానికి గురై ఉన్నారు. తాము క్రీస్తును తమ రక్షకునిగా స్వీకరించిన సమయానికి మునుపు తాము చేసిన పాపాలన్నీ క్షమించబడ్డాయని వారు విశ్వసిస్తున్నారు. అయితే తాము తిరిగి జన్మించిన తర్వాత తాము చేసే పాపాల విషయమే వారికి సరైన అవగాహన లేదు. రక్షించబడినటువంటి తర్వాత తాము పాపం చేసినట్లయితే తమకు అనుగ్రహించబడినటువంటి క్షమాపణను తాము కోల్పోదుమని అనేకులు అభిప్రాయపడుతున్నారు. యేసుక్రీస్తు రక్తము తమ గత పాపాలను మాత్రమే పరిహరించిందని, తమ ప్రస్తుత పాపాలను భవిష్యత్తు పాపాలను మరి తామే జాగ్రత్త వహించవలసి ఉంటుందని వారి యొక్క అభిప్రాయం. అలాగైతే ఏ సమయంలోనైనా సరే ప్రియులారా, నా నుండి తీసివేయబడేటువంటి క్షమాపణ వల్ల నాకేం ప్రయోజనం? దేవుని ఎదుట నేను అంగీకరించబడటం, నేను పరలోకం వెళ్ళడం అనేటువంటి అంశాలు కేవలం నా స్వనీతిపై ఆధారపడి ఉన్నట్లయితే నేను ఇంకాను దేవునితో సమాధానపరచబడినట్లే అనేటువంటి సత్యాన్ని మీరు గ్రహించాలి. అయితే దేవుడి స్తుతి నందును గాక ఆయన అనుగ్రహించిన క్షమాపణ వర్తమాన భూత భవిష్యత్ కాలాలకు సంబంధించింది.
ఓ సహవిశ్వాసి సహోదరుడా, శిలువపై యేసుక్రీస్తు మన పాపాలన్నిటినీ భరించలేదా? ఆయన మరణించిన సమయంలో భవిష్యత్తుకు సంబంధించిన మన పాపాల కొరకు కూడా ఆయన మరణించాడు కదా. ఎందుకంటే ఆయన మరణించిన సమయానికి మనం ఇంకా జన్మించనే జన్మించలేదు. మన పాపాలంటూ సమ ఆ సమయానికి ఏమీ లేవు. అలాగైతే నీ గత పాపాలను యేసుక్రీస్తు ప్రభువారు భరించిన విషయం ఎంత వాస్తవమో నీ భవిష్యత్ పాపాలను కూడా ఆయన భరించాడన్నది అంతే వాస్తవం. విశ్వాసం ద్వారా ఒక వ్యక్తి క్షమించబడినటువంటి స్థితి నుంచి క్షమించబడినటువంటి స్థితిలోనికి తీసుకుని రాబడతాడు. కాబట్టి క్రైస్తవులు క్షమించబడినటువంటి ప్రజలు. ఈ విషయంలో పరిశుద్ధాత్ముడు ఇలా చెప్తూ ఉన్నాడు, ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. ఈ ధన్యవచనాలు సున్నతి గల వారిని గురించి చెప్పబడినటువంటిదా, సున్నతి లేని వారిని గురించి చెప్పబడిందా? అబ్రహాము యొక్క విశ్వాసం అతనికి నీతి అని ఎంచబడిను అని చెప్పి మరి రోమా నాలుగు ఎనిమిదిలో చూస్తున్నాం కదా. ఒక విశ్వాసి యేసుక్రీస్తునందు నిర్దోషిగా ఎంచబడ్డాడు. అతడు తిరిగి దోషిగా ఎన్నటికీ ఎంచబడడు. దేవుని ఎదుట మనకున్నటువంటి శాశ్వతమైన స్థానం ఇదే. దేవుడు మనను వ్యక్తిగతంగా కాకుండా క్రీస్తులో మనల్ని దృష్టి మన దృష్టిస్తున్నాడు. మనం దేవుణ్ణి మన యేసుక్రీస్తు ప్రభులో ఉన్నందున మనం సంపూర్ణంగా, పరిపూర్ణంగా, శాశ్వతంగా క్షమించబడ్డాం. మనం వంద సంవత్సరాలు ఈ లోకంలో జీవించినప్పటికీ పాపము మన రక్షణను ఏమాత్రం కదిలించలేదు. మనం శాశ్వతంగా పాపపు పరిధి నుంచి బయటకు తేబడ్డాం. ఈ విషయంలో దేవుని వాక్యం ఏమని సాక్ష్యం ఇస్తుందో చూద్దామా? కొలసి రెండు పదమూడు చదివినట్లయితే, మరియు అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైనటువంటి ఆజ్ఞల వలన మనమే మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండినటువంటి పత్రాన్ని మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మమ్మను మనందరినీ మిమ్మను జీవింపజేసును. ఆయన ప్రధానులను అధికారులు నిరాధులుగా చేసి శిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటంగా వేడుకకు కనపరిచెను. ఇక్కడ ఐక్యపరచబడినటువంటి రెండు విషయాలను మీరు జాగ్రత్తగా గమనించాలి. మనలను క్రీస్తుతో కూడా ఐక్యపరిచింది మనకు అనుగ్రహించబడినటువంటిది క్షమాపణయే. మన జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్న యెడల కొలసి మూడు ప కొలసి మూడు మూడులో మనం దోషి స్థానం నుంచి నిర్దోషి స్థానంలోకి శాశ్వతంగా దాటి వెళ్ళాము. కాబట్టి దేవుని వాక్యంలో ఇలా వ్రాయబడింది ప్రియులారా. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. రోమా ఎనిమిది ఒకటి. పాపములన్నీ కూడా క్షమించబడినప్పుడు ఇక పాపములను గురించిన ప్రస్తావన ఎందుకు వస్తుంది? దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారి మీద ఎవడనూ నేరం మోపలేడు. రోమా ఎనిమిది ముప్పై మూడు. ప్రియమైనటువంటి సహోదరి, మన పాపములన్నీ కూడా శాశ్వతంగా క్షమించబడి ఉన్నందుకు మనమందరం కలిసి దేవుణ్ణి మనసారా స్తుతిందామా? దేవుని మనసారా ఘనపరుద్దామా? యేసుక్రీస్తు వారు శిలువలో పలికిన మొట్టమొదటి మాట ద్వారా ఇన్ని ఆధ్యాత్మికమైన సత్యాలు మనం నేర్చుకుని ఉన్నాం. ఈ మాటల ద్వారా దేవుడు మనందరినీ బలపరిచి ఈ వాక్య వెలుగులో పరిశుద్ధాత్మ దేవుడు నడిపించును గాక. ఆమేన్.